జై వాసవి,
జై జై వాసవి.
కావలి మండల ఆర్యవైశ్య సంఘం నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవ ఆహ్వానం.
ఈ నెల అనగా ఆగస్టు పద్దెనిమిదవ తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటలకు కావలి ట్రంక్ రోడ్లోని బృందావనం కాలనీ కళ్యాణ మండపం నందు ప్రమాణ స్వీకార మహోత్సవం అత్యంత వైభవంగా జరుగును.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శ్రీ టీజీ వెంకటేష్ గారు, ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ గౌరవ చైర్మన్,
శ్రీ టీజీ భరత్ గారు, పరిశ్రమలు, వాణిజ్యం, ఆహార శుద్ధి శాఖ మాత్యులు, ఆంధ్రప్రదేశ్,
శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు, కావలి శాసనసభ్యులు మరియు ప్రముఖ పారిశ్రామికవేత్త తదితరులు పాల్గొనెదరు.
శ్రీ జి ఈ ప్రమాణ స్వీకార మహోత్సవానికి ఆర్యవైశ్య కుటుంబ సభ్యులందరూ పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేసి మమ్మల్ని ఆశీర్వదించి మా ఆతిథ్యం స్వీకరించవలసిందిగా కోరుతున్నాం.
మీ తటవర్తి రమేష్, కావలి మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు మరియు కమిటీ సభ్యులు.
కావలి ఉదయగిరి బ్రిడ్జి సెంటర్ వద్ద పవన్ కళ్యాణ్ అభిమాని,జనసేన నాయకుడు సిద్దు పుట్టినరోజు వేడుకలలో పాల్గొన్న Kavali M L A Daggumati Venkatakrishna Reddy.
ఉండు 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 చిన్న పర్లేదులే, పర్లేదు పర్లేదు. సార్ సార్ ఇటు మొదలరా మొదల.
మూలైనా పర్లేదు. సుధీర్ గాడికి సుధీర్ గారి సంగతి చెప్తా నేను.
జై వాసవి,
జై జై వాసవి.
కావలి మండల ఆర్యవైశ్య సంఘం నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవ ఆహ్వానం.
ఈ నెల అనగా ఆగస్టు పద్దెనిమిదవ తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటలకు కావలి ట్రంక్ రోడ్లోని బృందావనం కాలనీ కళ్యాణ మండపం నందు ప్రమాణ స్వీకార మహోత్సవం అత్యంత వైభవంగా జరుగును.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శ్రీ టీజీ వెంకటేష్ గారు, ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ గౌరవ చైర్మన్,
శ్రీ టీజీ భరత్ గారు, పరిశ్రమలు, వాణిజ్యం, ఆహార శుద్ధి శాఖ మాత్యులు, ఆంధ్రప్రదేశ్,
శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు, కావలి శాసనసభ్యులు మరియు ప్రముఖ పారిశ్రామికవేత్త తదితరులు పాల్గొనెదరు.
శ్రీ జి ఈ ప్రమాణ స్వీకార మహోత్సవానికి ఆర్యవైశ్య కుటుంబ సభ్యులందరూ పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేసి మమ్మల్ని ఆశీర్వదించి మా ఆతిథ్యం స్వీకరించవలసిందిగా కోరుతున్నాం.
మీ తటవర్తి రమేష్, కావలి మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు మరియు కమిటీ సభ్యులు.